ఇగో మా పాపను చూడడానికి అయితే మా అమ్మ వచ్చింది. నిన్న కూడా వచ్చిపోయింది, ఇదిగో ఈరోజు కూడా వచ్చింది. దువ్వుతాంది నూనె రాసి. ఆమె వీళ్ళేమో ఇద్దరు ఇంకా మా అమ్మతోటి పోతా అంటున్నారు. కృతిక ఛీ! ఏంటి మమ్మీనే? అమ్మమ్మ ఎక్కడున్నది? పోతావా అమ్మమ్మ ఇంటికి? చైత్ర పోతా అని ఏడుస్తుంది. వెళ్తలేదు ఆ రోజు దేవు. ఇటు చూడు, దువ్వుతాంది. వచ్చి ఇక ఫ్రెష్ అప్ చేసేసింది మా అమ్మ అయితే. నాకైతే వినదని ఇగో ఎప్పుడైతే దువ్వుతాను. ఫోన్ వస్తాను. పోతావా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి? పోతావు, అమ్మమ్మ తీసుకెళ్తుందా? ఇగో ఈమె కథలు ఈమెకే, ఈమె అస్సలు ఇంటలేదు.
ఇక మా పాపను చూడడానికి ముసలమ్మ వస్తుంది. చేయమంటాను.
బాబుచ బాబు బుజలా किती बुजा बा निजून उठली का व नित्य की ना.
నిజమట్లే.
ये.
మా చేతి పాప దానిమ్మ తింటాను. మేము చాయ్ తాగుతూ దానిమ్మ తింటాను. ఇగో మా కృతిక పాప బిస్కెట్ కావాలా? బిస్కెట్ ఏది కావాలా? అది ఇది కావాలంటున్నావు, చాయ్ తాగ నేను. ఇగో మా అమ్మ అయితే వచ్చింది ముసలమ్మ చైత్రాన్ని చూడడానికి వచ్చి.
అమ్మ వెళ్ళింది, నానమ్మ వచ్చింది. ఇగో బిస్కెట్లు కావాలి.
దానికి నొప్పి అయిందావా? ఏం చేయాలి? చూసిపోతాయి.
ఎగురుమను అక్కడ బడి నుంచి కింద దుంకుమను, అప్పుడు తెలుస్తుంది.
ఏ ఎవరో దొబ్బిండ్లే, లేకుంటే ఎందుకు వస్తుంది?
ఎవరు దొబ్బుతారు? ఆమెనే గట్లా అవుతాంది, తయారైతుందట టీచర్లు చెప్పిండ్రు. మీ బర్లకు అట్లనే చేస్తారా?
చూస్తే పరేషాన్ అయితా మొత్తుకున్నాడు అంతే ఉరుకుడు. అదిగో సందులో నుంచి ఉరుకుతలైతే నేనే అంట, సారు మీరు ఎందుకు చప్పలేకుంటారు?
ఇగో ఇగో
ఒకటొకటి అయింది, ఏమన్నా అయితే ఎట్లా?
మీది గవర్నమెంట్ బడి అట్లనే ఉంటది. ఈమెకి డబ్బులు కట్టి కూడా వేస్ట్.
తిను బిడ్డ.
అది ఏదో రసం గుంజుతాంది, గింజలు పారేస్తాంది.
తిను, మొత్తం తినాలి బేటా.
నిన్న కూడా గట్లనే.
కొంచెం తిను, గట్టిగా అవుతుంది. గట్టి తిను, విటమిన్స్ వస్తాయి. గట్టి తిను, గట్టి తిను, గట్టి తిను, మొత్తం తినేసాయి, మొత్తం తినాలి.
రేపటి నుంచి తాతని పాలు పంపిమను కొన్ని కొన్ని.
ఎట్లా వస్తుంది దేవుడా?
కాదు, పితికి ఉంచుమను, ఎవరినైనా తోలుతాం. ఇక ఏం చేస్తాం? ఈ బర్రె పాలు తాగుతలేదు ఈమె.
వాసన వస్తుంది అది, బర్రెది వాయి వస్తుంది.
మంచిది కాదట.
ఇంకే కోప చాయ్ కొబ్బ देते इकुदा दिखते पानी घालूनच.
సరిపోతాయి అంతే, ఇక ఏం చేస్తాం. ఉన్నప్పుడు ఎవరు తాగలేదు, లేనప్పుడు గిట్లా అవుతున్నాయి అందరికి.
అంత తినాలి.
ఈరోజు వీడియోకి అయితే ఇక చాలా మంది కామెంట్ చేశారనమాట. ఒక ముగ్గురు నలుగురు అయితే పాప తొందరగా క్యూర్ కావాలని. మీరైతే అందరైతే ఇక పాపనైతే మంచిగా దేవుణ్ణి అయితే కోరుకోండి ఫ్రెండ్స్, తొందరగా క్యూర్ కావాలని. మీ అందరి దీవెనలు ఉంటే మా పాప అయితే తొందరగా కోలుకుంటుంది ఫ్రెండ్స్. మీరందరైతే ఇక దేవుణ్ణి అయితే ప్రార్థించండి, మా పాప అయితే తొందరగా కోలుకోవాలని. ఈమెని అయితే ఇట్లా చూడడానికి చాలా బాధేస్తుంది. ఇక మా వాళ్ళందరూ వచ్చిందనమాట. మా అమ్మ అయితే నిన్ననే వచ్చింది, ఇక మా అమ్మ ఈరోజు కూడా వచ్చింది. ఇక నాకు డ్రెస్ మార్చడానికి చాలా ఇబ్బంది అవుతుందని నాకు చాలా భయం వేసింది అనమాట. డ్రెస్ చేంజ్ చేయడానికి, చిన్న పాప కదా, ఇక మళ్ళీ కొంచెం భయం వేస్తుందని మా అమ్మనైతే పిలిచానమాట. వచ్చేసి మంచిగా ఫ్రెష్ అప్ చేసేసి అయితే ఇక దూసి గీసి అయితే పోయిందనమాట. నాకు కొంచెం చాలా భయం అయింది డ్రెస్ చేంజ్ చేయడానికి అయితే. ఇక ఈమెకైతే ఇప్పుడు అన్నం తినబెడుతున్నా. మా అమ్మ వచ్చి వెళ్ళిన తర్వాత అయితే మా అన్నయ్య మా నాన్నమ్మ అయితే వచ్చి వెళ్ళిండ్రనమాట. ఇక అందరైతే ఇక ఎట్లయింది ఎట్లయిందని చాలా మంది అయితే మా చుట్టాలు ఫోన్ చేసి అడుగుతున్నారు. వస్తారు మళ్ళీ ఎవరు వచ్చిండ్రు? షాప్ క్లోజ్ చేసేసినాం మేమైతే. ఇక ఈమెకైతే అన్నం తినబెట్టి ఇక టాబ్లెట్లు అయితే వేసేది ఉన్నది, టాబ్లెట్లు ప్లస్ సిరప్ అయితే పోసేది ఉన్నది. అందుకే ఇక అన్నం అయితే పెడుతున్నా, తినబెట్టాలి కదా. మా నాన్నమ్మ వచ్చి ఇక పాపం ఏడ్చింది. ఆమెకైతే ఒకరి తర్వాత ఒకరికి అవుతున్నాయని చెప్పేసి ఏడ్చింది అనమాట. ఇదిగో తిను, తినవా?
అది కూర కూడా తింటుంది.
కూర కూర తింటుందా? ఈమెకైతే ఈరోజు అయితే ఇక బీరకాయ కూర అయితే చేసేసిన. నేను మొన్న తెచ్చినే ఉండే, ఇక పత్తెం ఉండబడుతుంది కదా, అందుకోసమే బీరకాయ కర్రీ అయితే చేసేసిన. నేను తినబెట్టాలా అద్దా? నువ్వు తింటావా? తిను, నువ్వు గుడ్డు తిను, బాయ్ చెప్తావా? అంటే ఆమె నొప్పిని చూసి ఈమె కూడా పాపం బుయ్యి బుయ్యి అంటుంది. ఓ సూదేసిండ్రా అక్కకి, సూదేసిండ్రా పాపం కదా, పట్టవు అట్లా పట్టకు.
పట్టకు పెట్టాలి, పట్టకు.
తింటాంది ఇక
ఇది కూడా తింటానా?
ఆమె ఆమె తింటాంది.
తిను
లేకుంటే రోజు నేను తినబెట్టాలా, నా బాధ అర్థం చేసుకుని ఆమె ఆమె తింటాంది.
తిను తినబెట్ట.
తిను, కూర కలిపింది తినవు, ఇట్లనే తింటానా?
ఏమవును ఇప్పుడు కచ్చలం పోతుందా? టైం వచ్చేసి 8 అవుతుంది, 8:30 అట్లా అవుతుంది, 8:30 అవుతుంది. షాప్ అయితే ఇక తొందరగానే క్లోజ్ చేసినాం. ఎందుకైతే ఇక ఈమెకి నొప్పి వల్ల ఇక తొందరగా మేము బయట ఉంటే ఈమె కూడా బయట ఉంటుంది, అందుకోసమే ఇక తొందరగా అయితే షాప్ కట్టేసినాం అనమాట. ఇక అసలు మిర్చిలు ఇవి చేయొద్దనుకున్నాం, కానీ ఇక మళ్ళీ గిరాకీ లాస్ అవుతుందని షాప్లో కూడా అంత గిరాకీ వస్తలేదు. ఇక మిర్చీలైనా చేస్తే గిరాకీ వస్తుందని ఇట్లా అయితే ఇక మిర్చీలు అయితే ప్రిపేర్ చేసినాం. ప్రిపేర్ చేసినా ఏమంత గిరాకీ కాలేదు, ఇక అందుకే తొందరగా అయితే క్లోజ్ చేసినాం. తిను, తినవా? తినవు తినవు, ఏమైతే తినవు,
తిను బేటా.
తింటలేదు ఈమె, కొడతామని నిన్ను. అద్దా తినవా? ఎందుకు? మెల్లగా
ఏమైంది ఏమైంది బేటా?
మెల్లగా మెల్లగా
ఏమైంది ఏమైంది ఏమైందా?
బుయ్య అయిందట.
దా అక్క అయిందా? నీళ్ళు తాపిస్తా, నీళ్ళు తాగు.
మెల్లగా తాగు. మెల్లగా అంటే మెల్లగా తాగుతలేదు.
మేమైతే అస్సలు ఇంటలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మొత్తం చైన్ అయితే కదిలిపిస్తుంది. అదే బాధ. ఏమైంది బేటా, ఏమైంది? దెబ్బ ఏం దెబ్బ తగిలిందే?
ఏం లేదు, అది బీరువాయి తిన్నది మరి ముక్క ఏమైందో. ఏ లే ఇప్పుడు రుద్దుకుంటా
చూడరే, లేరా, లే లే. ఏమైందబ్బా?
పొల మారినట్టుంది. ఏంది ఇటు చూడు,
చూడరే, నీకేమైరా?
ఇది తిను.
ఏమైంది బా? నీళ్ళు తాగి ఏమైంది చూడు, ఒకసారి చూడు.
ఏమైంది? ఇట్లా ఏం కావాలి?
అన్న తింటాను మళ్ళీ
మంటేసి
మంట వేసినట్టున్నది. కావాలి తవ్వాలి, ఏం తువ్వాలి కదా
టవల్
ఏడవద్దు బేటా, ఏడవద్దు, అక్క దెబ్బలు ఉన్నది. మంచిగా ఉందా బేటా కర్రీ మంచిగా ఉందా?
ఏమైంది? ఇది
చూడరే దెబ్బ తింటారు నువ్వు. ఇప్పుడైతే మేమైతే అన్నం తినేస్తున్నాం ఫ్రెండ్స్. మా చక్రవర్తి ఆడ కూర్చున్నది. చోటాడు అస్సలు తింటాడు. ఇదిగోండి మేమైతే తినేస్తాను ఇక. ఇది అన్నం తినేస్తాం. ఆడ మా ఆవిడే చెప్పింది కదా, పెసరపప్పు చేసినాం. అన్నం వండలే
అందులో అది వేడవడానికే అర్ధ గంట పడుతుంది.
ఉండనా?
ఫుల్ వజ్జంతి వజ్జన్ ఉన్నది, బరువు ఉన్నది బాగా. తిన్నావు కదా ఇయ్య ఇక మరి ఏమనుకో
బేటా కూర్చో, కొంచెం కూర్చో.
వాకింగ్ చేస్తా
వాకింగ్ చేస్తావా?
తర్వాత అన్నం తిన్న తర్వాత డాడీ అప్పుడు తెప్పిస్తా.
బయట పోదాం ఉండు, బయట పోదాం ఉండు. వాకింగ్ అక్కడ నడుద్దాం సరేనా?
వాలీబాల్ ఆడుతున్నారు,
వాళ్ళు ఎవరు ఆడతాడు చూసావు? కూర్చో కొంచెం కూర్చో.
కొంచెం రిలీఫ్ అవుతుంది మైండ్. అంటే అందరు అంటున్నారు కదా, ఇక ఆమె కొంచెం ఆలోచన పడ్డది, మా నాన్నమ్మ ఎందుకు అట్లా చేస్తావు అట్లా చేస్తావు అనేసరికి ఏడ్చింది అనమాట మధ్యాహ్నం ఒకసారి. ఇక ఆమె కూడా కావాలని చేయలేదు కదా, ఏందో అట్లా అయిపోయిందని సపరేట్ ఉండుడే. మధ్యాహ్నం అయితే ఏడ్చేసింది. ఆమె ఏడ్చేసరికి నాకు ఏడుపు వచ్చింది. ఏం తిను, తినవా? తినట్లే.
నీకేయాలన్నా?
కూర బొబ్బట్టు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఉంటాం ఇక. మీరైతే అందరైతే మా పాపనైతే దీవించండి త్వరగా కోలుకోవాలని. Bye friends.
Bye చెప్పేటా. Bye friends.